అన్న అల్లు వర్సెస్ మెగా నడుస్తుంది. అదే pawan kalyan కల్ట్ ఫ్యాన్ గా ఏం చెప్తావు అన్న?
పుష్పకి రికార్డులు ఎక్కడ ఉన్నాయా? పుష్ప ఏందన్నా అసలు? పుష్ప ఒక్కసారి ఓజీ ఎంటర్ అయిందా ఈ పుష్ప మొత్తం పువ్వులు అనుకోవాల్సిందే. ఆ వచ్చిన పైసలతోని. వన్స్ ఓజీ రిలీజ్ కానివ్వండి, అప్పుడు మాట్లాడదాం. ఎవరైతే బాయ్ కల్ట్ ఫ్యాన్స్ ఉన్నారు చూసారా, అప్పుడు వాళ్ళతో మాట్లాడదాం అంతే. వన్స్ ఓజీ రానివ్వండి, అప్పుడు తెలుసు. అసెంబ్లీలో సింపుల్ అంతే, గిల్లితే గిల్లించుకోవాలి, అరవకూడదు అంతే అసెంబ్లీ మొత్తం.
అందరూ ఫ్యాన్స్ ఉంటారు, నాకు ఆర్మీ ఉందన్నారు. మొన్న ఒక రీ రిలీజ్ లో ఫ్యాన్స్ చూసి నేను హీరో అయ్యాను, దాని గురించి ఏమంటారు?
allu arjun ఫ్యాన్స్ మొత్తం టెన్త్ క్లాస్ పిల్లలు, నైన్త్ క్లాస్ పిల్లలు, మొన్న మొన్న పాస్ అయిన వాళ్ళు వాళ్ళందరూ అంతే. కానీ Pawan Kalyanకి బై బానే ఫ్యాన్ అయి ఉండాలా, చనిపోయేదా కూడా ఫ్యాన్ అయ్యే ఉండాలా కంపల్సరీ అంతే.
అన్న ఇప్పుడు కొంతమంది allu arjun ఫ్యాన్స్ అంటారు ఏంటంటే మా డిజిటల్ రైట్స్ రెండు వందల యాభై కోట్లు, మీ pawan kalyan వంద కోట్లు కూడా కలెక్షన్ లేదు అని బాగా ట్రోల్ చేస్తున్నారు ట్విట్టర్ లో. దానికి ఎలా డిఫెండ్ చేస్తావు అన్న?
డిజిటల్ రైట్సా అది మొత్తం ఎట్లా తెలుసా అన్న? ఇప్పుడు మన వాళ్ళకంటే ఐడియా ఉంది, మన తెలుగు వాళ్ళకి ఎట్లా డెమిగాడ్ ఎవరు, ఓ ఇక వేరే వాళ్ళు ఎవరు అని తెలుసు. ఇదంతా లైట్ అన్న, మనకు అవసరం లేదు. డిజిటల్ రైట్స్ కానీ ఏమన్నా కానీ మన కలెక్షన్లు కొడితే ఓజీ కలెక్షన్లు వన్ డే కలెక్షన్ మొత్తం, వన్ డే కలెక్షన్ మొత్తం వాళ్ళు మొత్తం చరిత్ర చరిత్ర కలెక్షన్ నిలిచిపోవాలా. వన్ డే కలెక్షన్ మనం సినిమా పోతాం, మనం సినిమా తెలుగు ఫిలిం ఇండస్ట్రీ బానిసలు, మనం సినిమా పోద్దు ఆనందాన్ని చేసుకొని.
ఏంది
కాకపోతే పోటీ రాడు, కంపల్సరీ పోటీ రాడు.
అంటే మెగాస్టార్ లేకపోతే allu arjun ఉండేవాడు అన్న ఈ రోజు ఈ స్థాయిలో?
మెగాస్టార్ దేవుడు, ఆయన నుంచి వచ్చిన వాళ్ళు అందరూ. అట్లాంటి ఆయననే మనం మోసం చేస్తే మొన్న ఇంద్ర సినిమాలు చూసారు కదా, వాళ్ళ అల్లుడు ఎట్లా చేసిండు, సేమ్ అదే షార్ట్ అయిపోయింది. అల్లు మన allu arjun కూడా అదే షార్ట్ చేసిండు మన పవన్ అన్నతోని. అంతే, పట్టించుకోతానే వీడియో అన్నీ వస్తుంటారు పోతుంటారు. నిలిచేటాడు ఎవరు? ఆయన. ఆయన ఉంటాడు ఎప్పటికి, ఆయన ఉంటాడు మా డిప్యూటీ సీఎం. కానీ ఆంధ్ర వాళ్ళందరూ కలిసి ఒక మంచి మంచి పని చేసి ఒకటి ఏంటంటే ఆయనను గెలిపించుకోవడం అంతే. అదే చెప్తున్నా నా టెన్త్ క్లాస్ ఇంటర్ ఇంటర్ పోరోళ్ళు అందరూ వాళ్ళందరూ, ఇంకేంతకు మించి ఏం లేదు చెప్తున్నా. ఇగో ఇంతమంది ఉన్న వాళ్ళందరూ pawan kalyan ఫ్యాన్సా? దీనిలో సగం కాదు, ten percent Allu Arjun fans ఉంటారు అంతే.
మాలోంచి పుట్టుకొచ్చిన ఆర్మీ అది, మాలోంచి జస్ట్ పుట్టుకొచ్చింది అంతే. అది ఆర్మీ ఏం లేదు అంతే. ఆర్మీ ఫామ్ అయింది, లేకపోతే లేదు. ఎక్కడి నుంచి ఆర్మీ ఫామ్ కాలేదు ఆయనకి. మెగా ఫ్యాన్స్ సపోర్ట్ చేయబట్టి ఆర్మీ ఫామ్ అయింది.
అంటే ఇప్పుడు మెగా ఫ్యాన్స్ లేకుండా ఈ స్థాయిలో ఉండేవాడా అన్న allu arjun?
ఎక్కడి నుంచి బ్రో మీకు తెలియదా? మీరు క్వశ్చన్ అడుగుతారు, మీకు ఆన్సర్ తెలుసు కదా. అన్న మెగా ఫ్యాన్స్ లేకపోతే అసలు చిరంజీవి కానీ pawan kalyan లేకపోతే allu arjun ఎక్కడి నుంచి వచ్చిందన్న ఒకసారి గుర్తు చేసుకోవాలి. ఆయన కూడా ఆయన గుర్తు చేసుకుంటే ఆయన మనసు ఆయన మనసుకు ఆయనకు అర్థమవుతుంది ఏం మాట్లాడుతుండే ఇప్పుడు.
అంటే మొన్న మాట్లాడుతూ మాట్లాడుతూ ఇక మెగా నుంచి బయటకు వెళ్దామన్న పాయింట్ ఆఫ్ వ్యూనే మాట్లాడడానికి అనుకోవచ్చా?
మెగా నుంచి వెళ్తే అట్లా మాట్లాడింది కదా, వెళ్ళి చూడమని ఒకసారి. పుష్ప టూ తర్వాత ఆయనకు అర్థమైపోద్ది. నెక్స్ట్ అదొకసారి డిజాస్టర్ అయిందనుకో ఆయన కెరీరే క్లోజ్ అయిపోద్ది. ఇంకేముంది అక్కడ?
అన్న ఇప్పుడు allu arjun ఫ్యాన్స్ అనేది ఏంటంటే మా డిజిటల్ రైట్స్ రెండు వందల రెండు వందల నలభై కోట్లు, Pawan Kalyan pawan kalyan కొంత కోట్ల కలెక్షన్ లేదని బాగా ట్రోల్ చేస్తున్నారు.
రీ రిలీజ్ చేస్తే కూడా అంత రాదు.
దాని గురించి ఏం చెప్తారన్న?
ఒక్క ఒక్క వన్ వీక్ ఆగమను, గబ్బర్ సింగ్ కలెక్షన్ తర్వాత మాట్లాడమను allu arjun. allu arjun మాట్లాడమని చూపిమను అంతే. ఈ వన్ వీక్ తర్వాత మాట్లాడమను, మాట్లాడతారా? మాట్లాడినాక ఒకసారి ఏమైనా ఉంటే అప్పుడు చెప్పండి.
అంటే అన్న, మీకు మీరు కట్ ఒక ఫ్యాన్ మాట్లాడుతూ allu arjun ఫ్యాన్, మీరు కటౌట్లు కట్టకుండా ఏం లేదు, మీరు పుష్ప చూడకుండా ఏం లేదు, మా పుష్పను ఎవడు ఆపలేడు అన్న పాయింట్ ఆఫ్ వ్యూలో మాట్లాడాడు. దానికి ఏం చెప్తావు అన్న?
ఏం లేదు, ఓపెనింగ్ షో చూడమను అంతే. అది ఒకటే ఆన్సర్. ఓపెనింగ్ షో చూడమను, అర్థమైపోద్ది. Special show only. అరే ఘోరం చేశారు బాబు.
పెట్టు మైక్ పెట్టు. మాట్లాడతావా? ఎలా ఉంది వైబ్, ఎలా ఉందన్న గబ్బర్ సింగ్ రీ రిలీజ్?
అన్నది దాన్ని వైపు అనకన్నా దాన్ని పండగ అనాలి దాన్ని. మా పవర్ స్టార్ బర్త్డే అంటే మాకు పండగనే డైరెక్ట్గా అది. ఇక మీకు తెలిసిందే, డిప్యూటీ సీఎం మా అన్న ఎంతమంది వచ్చినా ఎంతమంది ఎన్ని నక్క తొక్కలు వేసినా కానీ ఓడించలేకపోయారు మా అన్నయ్యని. ఒక ఒక అన్న అన్నాడు, ఇగో మా వదిన, మా జగన్ వదిన ఏమన్నదంటే why not one sixty five అనే ప- పదకొండు రన్లకే ఆల్అవుట్ అయిపోయారు మా వాళ్ళు. పోనీ ఏం వదిన బాధపడకు, ఇక ఏమున్నా మా అన్న చూసుకుంటా నేను. ఇక కాకపోతే ఒక్కటేంటంటే జాలి వాళ్ళు వదిలేస్తాడు మా అన్న, మా అన్న మంచోడు కాబట్టి జాలి వాడు వదిలేస్తాడు. గబ్బర్ సింగ్ గబ్బర్ సింగ్ ఆయన ఏమో పన్నెండేళ్ళు ఇగో అప్పుడు నేను స్కూల్లో ఉండే, ఇప్పుడు జాబ్ చేస్తున్నా, ఇప్పుడు కూడా అదే పవర్, అదే మెయింటెనెన్స్, అదే జోష్, అదే ఎనర్జీ. అది గబ్బర్ సింగ్ అంటే.
అంటే అంటే ఇప్పుడు గబ్బర్ సింగ్ లో నువ్వు పే- నువ్వు సుఖంగా ఉండు నన్ను సుఖంగా ఉంచు అని ఒక పెళ్లి సీన్ ఉంది కదా, దానికోసమే రిలీజ్ చేస్తున్నారు, రీ రిలీజ్ చేస్తున్నారు.
రైట్. సీన్లతో సంబంధం లే అన్న, సెలబ్రేషన్ సంబంధం మనకు అంతే. ఏ సినిమా కానీ pawan kalyan వచ్చిన స్క్రీన్ మీదకి డెమి గాడ్, పోటీ లేదు మా అన్నకి, మా అన్ననే పోటీ. ఏ ఎవరు నాకు తెలియదు అని వదిలేసి ఆయన గురించి మనకు అవసరం లేదన్న.